Hello everyone, welcome to RK Tutorial. Friends, APPSC Group-2 భారీగా నోటిఫికేషన్స్ అయితే విడుదల చేయడము జరిగింది. గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, పాలిటెక్నిక్ జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, ఇంకా చాలా చాలా ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. మరి వీటన్నిటికీ కీ పాయింట్ ఏంటి అంటే OTPR registration. మరి చాలా ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అభ్యర్థులకు రిజిస్ట్రేషన్ అవ్వడం లేదు. సో కొత్త కొత్త రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, ఎడిట్ చేసుకోరావట్లేదు, ప్రీవియస్గా ఉన్నది రికవరీ కూడా చేయరావడం లేదు. అయితే ఎందుకు అవ్వడం లేదు, ఎందుకు సైట్ ఓపెన్ కావడం లేదు అని చూసినట్లయితే, సో గాయస్, మరి కొత్త OTPR registration start చేయడం అయితే జరిగింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేశారండి. సో ఇప్పుడు చాలా చాలా సులువు, విత్ ఇన్ 5 మినిట్స్లోనే మీరైతే మీ యొక్క OTPRని క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? ప్రీవియస్గా మీరు మర్చిపోయినటువంటి OTPRని రికవరీ చేసుకోవచ్చు, ఏమైనా ఎడిట్స్ ఉంటే కూడా చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ లైవ్గా చూపిస్తాను. సో చాలా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి, చివరి వరకు మిస్ చేయకుండా చూడండి. ఇంకా మీలో ఎవరైనా APPSC Group-2కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుంటే వెంటనే మన కోర్స్ తీసుకొని స్టార్ట్ చేయండి. అందుబాటు ధరలో ఉంది, టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఓకేనా? So let's start the process. Hi all, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని AP Group-2 full course 500 రూపాయలకే అందించడం జరుగుతుంది, 6 నెలల వ్యాలిడిటీతో. Top most faculty, 20 years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం 500 రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ 2 చరిత్రలోనే మరి 50,000 ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము 99 రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ 99 రూపీస్ మాత్రమే 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా PDF అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, గ్రూప్ 2 సచివాలయం, గ్రూప్ 2 టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.
సో గైస్, చాలా క్లియర్గా చెప్తాను, ఓకేనా? ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ APPSC అని చెప్పేసి సెర్చ్ చేయగానే మనకు ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది, APPSC psc.ap.gov.in. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే వెంటనే మనకు ఈ విధంగా కొత్త పోర్టల్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇంతకుముందు ఓపెన్ అయిందా? ఇది కాలేదు. సో మన ఛానల్లోనే ఫస్ట్ మీకు అయితే అప్డేట్ అయితే ఇవ్వడము జరుగుతుంది, ఓకేనా? సో ఇప్పుడు APPSC website అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనము వెబ్సైట్కి అయితే వెళ్తామండి, ఓకేనా? సో వెబ్సైటు, అందులో మనకు నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఉంటాయి ఇందులో. So next direct recruitment OTPR registration కోసం, next online application submit. Direct ఇక్కడ క్లిక్ చేస్తే మీరు గ్రూప్ 2 కావచ్చు, ఇతర ఉద్యోగాలు ఏదైనా కూడా మీరు డైరెక్ట్గా ఇక్కడి నుంచి అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించారు. సో వన్ బై వన్ క్లిక్ చేద్దాం. ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పైన క్లిక్ చేశాను. మళ్ళీ మనకు మూడు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, యా. సో ఇక్కడ రెండు ఆప్షన్స్ అడుగుతుందండి. న్యూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఓటీపీఆరా లేదా మాడిఫై డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఓటీపీఆర్. అంటే ప్రీవియస్గా మీరు కనుక ఓటీపీఆర్ క్రియేట్ చేసుకున్నట్లయితే సో రెండో ఆప్షన్ పైన క్లిక్ చేయండి, లేదా ఫస్ట్ టైం మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నామంటే మొదటి ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ రెండో ఆప్షన్ పైన ఒకసారి క్లిక్ చేసి చూద్దాము. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుందండి. సో లాగిన్ అనేటువంటిది అయితే అడుగుతుంది. User ID, password, enter captcha అనగానే మనకు ఓపెన్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఈ విధంగా లాగిన్ అవ్వవచ్చు. సో లేదా మేము కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నామన్న వారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. చాలా చాలా సింపుల్, మీకైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈజీగా సైట్ కూడా ఓపెన్ అవుతుంది. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కొత్త వెబ్సైట్ లింక్గా మనమైతే చెప్పుకోవచ్చు. సో సింపుల్ అండి. ఇక్కడ మీరు అప్లై చేసే విధానం కూడా మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను. ఇక్కడ name as per 10th memo ప్రకారం ఇచ్చేయండి, ఓకేనా? Next date of birth as per certificate, 10th certificate ఏదైనా కూడా, మేల్ ఆర్ ఫీమేల్ ఏదైనా, థర్డ్ జెండర్ కూడా ఇచ్చారు, ఏదైనా కూడా ఇక్కడ ఎంపిక చేసుకోండి. నెక్స్ట్ బర్త్ ప్లేస్ డీటెయిల్స్ అండి, ఓకేనా? బర్త్ ప్లేస్ డీటెయిల్స్ ఎక్కడైతే మీరు సింపుల్గా మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇస్తే సరిపోతుందండి, ఓకేనా? సో బర్త్ ప్లేస్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మీరు ఇవ్వవలసి ఉంటుంది. డిస్టిక్, మండలు, విలేజ్, ఓకేనా? కొత్త డిస్టిక్ ప్రకారం అయితే కొత్త డిస్టిక్ ప్రకారం ఇవ్వాలి అందరూ కూడా. Next mother tongue, identification marks అండి. ఇవి ఏ విధంగా ఇవ్వాలంటే మీ యొక్క 10th మెమోలో ఉంటాయి, చూడండి ఒకసారి. Email ID and mobile number most important అండి. ఇక్కడ కనుక మీరు తప్పు చేశారనుకోండి మళ్ళీ చాలా కష్టం. ప్లస్ ఈ మొబైల్ నెంబర్ని మీరు ఏదైతే ఇస్తున్నారో అది మీ దగ్గరే ఉండే విధంగా చూసుకోండి ఎప్పటికి రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యే వరకు కూడా. లేదు మా అన్నయ్యది ఇస్తాను, మా నాన్నగారిది ఇస్తాను, మా అమ్మది ఇస్తానంటే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది.
ఓకేనా? మీ యొక్క నంబరే ఇవ్వడానికి ట్రై చేయండి. ఈమెయిల్ ఐడి కూడా మీదే ఇవ్వడానికి ట్రై చేయండి. ఇది జస్ట్ బేసిక్ డీటెయిల్స్ అండి ఇవన్నీ కూడా. ఓకేనా? బేసిక్ డీటెయిల్స్ అయిపోగానే మీకు అదర్ డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ మీకు ఉన్నటువంటి అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. ఇక్కడ చూడండి, are you different able person? Yes or no. Yes అయితే ఎస్, నో అయితే no. Are you ex service person? Yes అయితే ఎస్, నో అయితే no. Are you retirement retrenched temporary employee in state, అంటే స్టేట్ సెన్సెస్ డిపార్ట్మెంట్లో ఎవరైనా మీరు కనుక టెంపరీ వర్క్ చేస్తున్నారా? ఎస్ అయితే ఎస్, నో అయితే no. Have you worked as an NCC instructor? Yes అయితే ఎస్, నో అయితే నో. Are you employed? మీరు ప్రజెంట్ ఎంప్లాయీగా ఉన్నారా ఏదైనా గవర్నమెంట్ జాబ్లో? ఒకవేళ సచివాలయంలో కనుక చేసి గ్రూప్ 2కి అప్లై చేస్తున్న వారు ఎస్ అని పెట్టండి. ఓకేనా? నేచర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అని కూడా అడుగుతున్నారండి ఇక్కడ, ఏంటి అనేది. ఒకవేళ ఎస్ అని పెట్టామనుకోండి, are you employed అనుకోండి, ఇక్కడ మనకు అడుగుతుంది మళ్ళీ. ఓకేనా? సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాలి. సెలెక్ట్ అని చెప్పేసి సెంట్రలా స్టేటా, ఒకవేళ స్టేట్ అయితే స్టేట్, సర్వీస్ లెంత్ ఎన్ని రోజుల నుంచి మీరు వర్క్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. And name of the enter post presently held, సచివాలయంలో అయితే సచివాలయం డిజిగ్నేషన్, ఏదైనా జూనియర్ అసిస్టెంట్ అయితే జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Are you ex employee in the government, అంటే ఆల్రెడీ మీరు విఆర్ తీసుకున్నారా, వాలంటరీ రిటైర్మెంట్ ఏమైనా తీసుకున్నారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నెక్స్ట్ అడ్రస్ డీటెయిల్స్ అండి, చాలా సింపుల్గానే ఇచ్చారు ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా. ఇక్కడ చూడండి మీరు, address for correspondence, address for permanent. So ఇక్కడ రెండు ఎందుకు అడిగారు అంటే కొంతమందికి ఆధార్ కార్డులో ఒకటి ఉంటుంది, ప్రజెంట్ ఉండేది వేరే ఉంటుందండి. కాబట్టి ఒకవేళ రెండు సేమ్ అనుకోండి, ఒక అడ్రస్ ఇచ్చేసి ఇక్కడ if address is same correspondent address tick అని అన్నారు అనుకోండి, ఇక్కడ ఒకటి క్లిక్ చేసామనుకోండి, ఈ సేమ్ అడ్రస్ ఇక్కడ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఏం డౌట్ లేదు కదా. సో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Next schooling details most important. ఇది మీరు రెగ్యులర్గా చదివారా లేదా ప్రైవేట్లో చదివారా, ఓపెన్ స్కూలింగా, ఓపెన్ డిగ్రీయా, migration to AP to Andhra Pradesh. Regular అంటే first 7th to 10th class in government recognised school, same district or a zone in AP. ఓకేనా? From 4th to 10th government recognised school in a different zones in AP, అలా కూడా మీరు రెగ్యులర్ కిందకే వస్తారండి. ఓకేనా? ప్రైవేట్ అంటే ఏంటి మరి? 7th to 10th the candidate did not study in government recognised school 1 year or more but resided in the district or zone, అలాంటప్పుడు ప్రైవేట్ అని పెట్టాలి. 4th to 10th the candidates did not study in government recognised school. ఓకేనా? నెక్స్ట్ ఓపెన్ స్కూలింగ్ అండి. ఓపెన్ స్కూలింగ్ చేస్తే ఓపెన్లో ఫీజు కట్టేసి చేసుకుంటారు కదా, అలా అయితే వారు అది. సో మీరు ఏంటి అనేది నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ రెగ్యులర్గానే ఉంటారండి. సో రెగ్యులర్ అనే పెట్టేసేయండి ఇక్కడ. ప్రైవేట్ అయితే ప్రైవేట్, అంటే మీ యొక్క స్టడీని బట్టి. 4th class ఎక్కడ చదివారు, year of pass. Fifth to మొత్తం 9th వరకు అండి. 4th to 9th వరకు మీరు ఎక్కడైతే చదివారో అది మీ యొక్క లోకల్ డిస్టిక్ అవుతుందండి, మీరు లోకల్ అవుతారు. ఓకేనా? Next 10th class standard details అండి. 10th standard సో ఏ డిస్ట్రిక్ట్లో కంప్లీట్ చేశారు, బోర్డ్ ఏంటి, స్కూల్ నేమ్ అండ్ ప్రైవేట్ స్టడీయా, హాల్ టికెట్ నెంబర్ ఇంపార్టెంట్ అండి ఇది, మంత్ అండ్ ఇయర్ పాసింగ్ మీ యొక్క మెమో పైన ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎంటర్ చేయండి. Percentage or a grade, percentage marks అయినా ఇవ్వచ్చు, గ్రేడ్ అంటే గ్రేడ్ అయినా ఇవ్వచ్చు. సింపుల్ కదా, ఇది అర్థమైంది కదా. Next higher education 12th అండి, ఇంటర్. నెక్స్ట్ డిప్లొమా ఉంటే డిప్లొమా ఇచ్చేయండి. నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే గ్రాడ్యుయేషన్. కొంతమందికి డిగ్రీ తర్వాత డైరెక్ట్ జంప్ చేస్తున్నారు పీజీ, ఓపెన్ డిగ్రీ. సో వారు ఇంటర్ అవసరం లేదండి, ఓకేనా. ఉంటే మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలి. డిప్లొమా ఉంటే డిప్లొమా. గ్రాడ్యుయేషన్ ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. చాలామంది అడుగుతున్నారు, సార్ మేము ఫైనల్ ఇయర్లో ఉన్నాం, మేము అప్లై చేసుకోవచ్చా, నెక్స్ట్ ఇయర్ రిజల్ట్ వస్తుంది అనుకుంటున్నారు అంటున్నారు. బట్ ఇక్కడ ప్రాబ్లం అవుతుందండి, ఓకేనా. ఇక్కడ ఏం అడిగారు, డిస్టిక్ ఎక్కడ చదివారు, యూనివర్సిటీ ఏంటి, గ్రూప్ ఏంటి, month of passing, hall ticket number, college name, percentage of marks or grade అడుగుతున్నారు. ఇప్పుడు మీరు ఫైనల్ ఇయర్లో ఉంటే మీకు ఏం తెలుస్తుంది, తెలియదు కదా, ప్రాబ్లం అవుతుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే అది కూడా ఎంటర్ చేయండి. ఎంఫిల్ ఉన్నా పిహెచ్డి ఉన్నా అన్నీ కూడా ఎంటర్ చేయండి. ఇంకేమైనా మీకు అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే ఎస్ అని పెట్టేసండి. యాడ్ అంటే ఇంకొక కాలం యాడ్ అవుతుంది. అండ్ నోటిఫికేషన్ అలర్ట్స్ కావాలా మీకు, ఎస్ అయితే ఎస్ పెట్టండి, నో అయితే నో అని అయితే పెట్టేసేయండి, ఓకేనా. I accept the above declaration అని ప్రివ్యూ అడుగుతుందండి. Do you want to receive the notification alert అంటే ఎస్ అని పెట్టండి, better. And I accept the above declaration అంటే దీన్ని కూడా ఎస్ అని పెట్టేసేయండి, okay. So guys, additional qualification కింద మీ యొక్క క్యాండిడేట్ యొక్క ఫోటో అడుగుతుందండి, ఓకేనా. ఫోటోగ్రాఫ్ లేటెస్ట్ అండి, ఓకేనా. అండ్ సిగ్నేచర్ కూడా అడుగుతుంది. Before filling up the application form the candidate should have a scanned image of his or her photograph అండి. The scanned images are to be uploaded during the submission of the application. Photograph should be in colour, ఓకేనా, are black and white, ఏదైనా పర్వాలేదు. With the name of the candidate, date of taking the photograph printed on it. So guys ఇక్కడ గమనించాలి, ఫోటో పైన మీరు ఎప్పుడు దిగారు ఆ ఫోటో అనేది ప్రింట్ ఉండాలటండి, ఓకేనా. అందరూ కూడా గమనించాలి. It should be without cap or goggles అంటూ తెలియచేశారు. కళ్ళజోడు లేకుండా, క్యాప్ లేకుండా దిగాలి. సో ఇక్కడ ఇది మాత్రం క్లియర్గా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఏంటి, ఫోటో పైననే ఏముండాలి, ఏ రోజు మీరు దిగారు అనేటువంటి రాయండి దానిపైన చిన్నగా, ఓకేనా. లేదా కొత్తగా ఫోటో ఉన్నా కూడా పర్వాలేదు, దాని మీద రాయండి. లేదా మీరు మీ ఫోటో ఉంటే క్యామ్ స్కానర్ ద్వారా దాన్ని స్కాన్ చేయండి. ఫోటోని ఫస్ట్ మంచిగా స్కాన్ చేసి అక్కడే పైన ఆప్షన్ ఉంటుంది మీకు అక్కడ రాయడానికి, దానిపైన నెమ్మదిగా మీ పేరు పైన రాయండి. అంటే కింది భాగంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫోటో అనుకోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఫోటో అండి. ఈ ఫోటోలో మీరే ఉన్నారనుకోండి, మీరే అనుకోండి సపోజ్, ఓకేనా. యా, ఇక్కడ అనుకోండి, ఇక్కడ ఫోటో అని కదండి, ఇక్కడ చిన్నగా మీ పేరు రాయండి, మంచిగా పేరు ప్లస్ కింద డేట్ కూడా వేసేయండి. చేసి ఆ ఫోటోని క్యామ్ స్కానర్ నుంచి మీ యొక్క వాట్సాప్ కానీ సో పంపుకున్న తర్వాత డౌన్లోడ్ చేసి ఆ ఫోటోని యాజ్ it is ఇక్కడ అప్లోడ్ అయితే చేయండి. ఓకేనా? ఫోటో సైజు 50 KB కంటే తక్కువ ఉండాలి. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి ఏం చేస్తారు తెలుసా, గూగుల్లోకి వచ్చేసి డైరెక్ట్ ఒక ఫోటో సైజ్ డిక్రీజర్ అనే యాప్ ఉంటుందండి, అక్కడి నుంచి మీరు డిక్రీజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. Then అంతేకాకుండా సో అది చేసిన తర్వాత నెక్స్ట్ మనకి సిగ్నేచర్ అండి. ఓకేనా? ఒక వైట్ పేపర్ పైన మన సిగ్నేచర్ పెట్టేసి దాన్ని ఫోటో తీసి సింపుల్గా ఇక్కడ అప్డేట్ చేయండి. సో ఇంతే అండి, అంతే. OTPR complete అయిపోయింది మీది. నెక్స్ట్ ఇక్కడ యాక్సెప్ట్ అనండి, ఇక్కడ యాక్సెప్ట్ అనండి, ప్రివ్యూ అనండి. ప్రివ్యూ అనగానే మనం ఏమేమి ఫిల్ చేసాం అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. ఎలాంటి డాక్యుమెంట్స్ ఇక్కడ మీరు అప్లోడ్ చేయడానికి అవసరం లేదు. 10th కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఏం అప్లోడ్ చేయని అవసరం లేదు. క్యాస్ట్ కానీ కమ్యూనిటీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఏది కూడా మీరు అప్లోడ్ చేయడానికి లేదు. జస్ట్ డీటెయిల్స్ అడుగుతుంది, ఇచ్చేయండి, సింపుల్. మరి ఆ డాక్యుమెంట్ ప్రాసెస్ ఎప్పుడు అంటే సెకండ్ పేజ్ ఉంటుందండి. మళ్ళీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత నెక్స్ట్ అడుగుతారు, అప్పుడు మీరు అన్నీ కూడా అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఓకేనా గైస్? సో ఇది మరి ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ మన ఛానల్లోనే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇన్ని రోజులు మనము స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయ్యో ఎందుకు ఓపెన్ కావట్లేదు ఏంటి అని చెప్పేసి అనుకున్నాము. కానీ APPSC వాళ్ళు కొత్త లింక్ స్టార్ట్ చేశారు, సింపుల్. ఆ లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారు, సో లింక్ పైన క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి సింపుల్గా మీ మొబైల్లోనే 5 మినిట్స్లో. ఎందుకంటే ఇదే మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఏ ఉద్యోగానికి మీరు అప్లై చేయాలన్నా కూడా ఇదే ఇంపార్టెంట్. ఓకే, సో గైస్ ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తా అంటే లాగిన్ అయిన తర్వాత పోస్టులకి ఏ విధంగా అప్లై చేయాలి, పేమెంట్ ఏ విధంగా చేయాలని కూడా చెప్తాను మీకు. ఓకేనా? Thank you.